అండి, ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్కి కాజా పట్టి అంటే ఐ పట్టి ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తున్నాను. ఇలా రెండు పీసులు తీసుకొని మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ తీసుకుని కింద సైడ్ ఇలా ఫోల్డ్ చేసి రఫ్ చేయాలి ఒకసారి, లేదంటే ఊడిపోతుంది కుట్టు. ఇలా కుట్టేసిన తర్వాత మనము అంటే లోపల వైపు కుట్టుకోవాలి. లోపల నుంచి కుట్టి బయటకు ఫోల్డ్ చేసి మనం కాజాలు కుట్టాలన్నమాట. ఇలాగ చూడండి, ఇప్పుడు వీడియోలో మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటాను. ఇలా ఫోల్డ్ చేసి ఒకసారి కుట్టేసుకోండి. ఈ క్లాత్ అనేది విడిపోకుండా మనం కుట్టేసారి అడ్డు రాకుండా ఉంటుందని ఇలా కుట్టు వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి ఒకసారి. ఈ లైన్ మనము జాయింట్ లైన్ కుట్టాం కదా, ఆ లైన్ మీదుగానే ఫోల్డింగ్ ఉండాలన్నమాట. ఇంకా ఇక్కడ బ్లౌజ్ మీదకైతే రాకూడదు ఫోల్డింగు. ఇప్పుడు కాజాల కోసం నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకొని అయినా మీరు కుట్టేసేయండి. నేను నార్మల్గానే కుడతాను, మార్కింగ్ లేకుండానే. ఇలా బాగా రఫ్ చేయాలి. మనం చేత్తో కుట్టిన కాజాల కన్నా ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఏమి ఊడిపోవు అనమాట. క్లాత్ కూడా చినిగిపోదు. అంటే మనము అలాంటి క్లాత్కి మాత్రమే ఇలా మిషన్తో కుట్టాలి. మంచిగా క్లాత్ బాగుండే, క్వాలిటీ బాగుండే క్లాత్ని మాత్రమే, అలాంటి క్లాత్ ఉంటే మాత్రమే ఇలా మిషన్తో కాజాలు కుట్టేస్తే ఇంకెప్పటికీ పోవు. ఇలా రఫ్ చేస్తూ కుట్టాలన్నమాట. ఊరికే కుట్టేస్తే ఊడిపోతాయి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో కాజాపట్టి. దీన్నే ఐపట్టి కూడా అంటారు. ఇప్పుడు ఉక్స్ పట్టి ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ఉక్స్ పట్టి వచ్చేసి ఇలా పైన వైపు పెట్టి కుట్టాలన్నమాట. సేమ్ ప్రాసెసే. ఇలా పైన వైపు ఇలా జాయింట్ చేసి లోపలికి ఫోల్డింగ్ చేయాలి. రెండు సార్లు ఫోల్డ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇలా పైన కుట్టు కుట్టడం మర్చిపోతున్నారు. అలా మర్చిపోతే కనుక ఏమవుతుందంటే ఉబ్బినట్టు ఉంటుంది పట్టి. అందుకని పైన ఒక కుట్టు కుట్టిన తర్వాత ఇలా రెండు సార్లు ఫోల్డ్ చేసి బ్లౌజ్ మీదకి ఇలా ఫోల్డింగ్ రావాలన్నమాట. దీన్ని ఉక్స్ పట్టి అంటారు. లెఫ్ట్ సైడ్ అయినా కుట్టొచ్చు, రైట్ సైడ్ అయినా కుట్టొచ్చు, ఎవరికి ఏదైనా ఇష్టమో అలాగా. ఇప్పుడైతే ఉక్స్ పట్టి కాజా పట్టి రెడీ అయింది చూడండి. ఇప్పుడు దీన్ని లెవెల్గా కట్ చేసుకోవడమే ఉంది. ఇక ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్లో టక్స్ ఎలా పెట్టాలో కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను.